Hello everyone, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం ఈరోజు జరిగిన టెట్ పేపర్ ఏదైతే ఉన్నదో తెలంగాణ టెట్ పేపర్, దానికి సంబంధించి ఏ ఏ టాపిక్స్ నుంచి బిట్స్ వచ్చాయి, కొన్ని ఎలాంటి బిట్స్ వచ్చాయి అనేది ఇక్కడ డిస్కస్ చేద్దాం. సో పేపర్ అనేది ఆఫ్లైన్ కాదు కాబట్టి, ఆన్లైన్ కాబట్టి చాలామంది క్వశ్చన్స్ గుర్తుపెట్టుకోవడం అనేది చాలా కష్టమే, అన్ని క్వశ్చన్స్ గుర్తుపెట్టుకోవడం. సో కొన్ని క్వశ్చన్స్ కాకపోయినా అది ఏ టాపిక్ నుంచి వచ్చింది అనేది ఇక్కడ మనం డిస్కస్ చేద్దాం. దానికంటే ముందు మీరు ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. డైలీ మీకు ఏవైతే జరుగుతున్న ఎగ్జామ్స్ ఉన్నాయో ఆ పేపర్స్లో వచ్చే క్వశ్చన్స్ మీకు అప్డేట్ చేయడం జరుగుతుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో ఉంచుకోండి. సో ఇక్కడ మనకి తెలుగుకి సంబంధించి కనుక చూసుకుంటే గృహము గీము అనే ప్రకృతి పదానికి సంబంధించి వచ్చింది. అలాగే ఈ పద్య లక్షణాలకి సంబంధించి మసజస తతగా అనేది ఏ వృత్త పద్యం దానికి సంబంధించింది అన్నాడు. శార్దూలం. వృద్ధులు అనేవి ఏమేమి అని అడిగాడు. ఐ ఔ. ప్లుతం అంటే అర్థం ఏమిటని అడిగాడు. ఆలికి వికృతి పదం అడిగాడు, ఓలి. ఈవి ఈగి అనేవి దేని యొక్క పర్యాయ పదాలు అని అడిగాడు. మీ ఇల్లు అనేది ఏ సంధి అని అడిగాడు. విసుపు మేతరి అనేది అర్థం అడిగాడు. డుల్లు అనేది అర్థం. చేదర్థక వాక్యానికి సంబంధించి ఒక క్వశ్చన్ అనేది రావడం జరిగింది. అలాగే ఒక అలంకారం పైన వచ్చింది. కవి కోకిల బిరుదు అనేది ఎవరు అని అడిగారు, బిరుదు అనేది ఎవరిదని అడిగారు. అబుల్ పుస్తక అనువాదకులు ఎవరు అని కూడా అడిగారు. మ్యాథ్స్కి వచ్చేసరికి మనకి కోణాలు, సంఖ్యలు, త్రిభుజము, నిష్పత్తి, అనుపాతం వీటిపైన బిట్స్ వచ్చాయని చెప్పారు. సైకాలజీకి కనుక చూసుకుంటే కోల్బర్గ్, పియాజే. సో ఖచ్చితంగా మనం చెప్పుకున్నాం కదా, ఈ సిద్ధాంతాలన్నీ కూడా ప్లేలిస్ట్లో ఉంటాయి. సైకాలజీ ప్లేలిస్ట్లో ఒకసారి వెళ్ళి చూడండి. ఖచ్చితంగా బిట్ వచ్చే టాపిక్స్ అనమాట ఈ కోల్బర్గ్, పియాజే, వైగోట్స్కి ఇవన్నీ కూడా ఖచ్చితంగా బిట్ వచ్చే టాపిక్స్ ఇక్కడ కూడా వచ్చాయి. కోల్బర్గ్, పియాజే, వైగోట్స్కి పైన బిట్స్ అనేవి వచ్చాయి. అలాగే RTE 2009 రక్షక తంత్రాల పైన వచ్చాయి. సమ్మిళిత విద్య, అలాగే బ్రూనర్ సిద్ధాంతము, ఉపగమ ఉపగమ పరిహారం పైన బిట్ రావడం జరిగింది. అవి కూడా మనం నెక్స్ట్ క్లాసెస్లో ఈ ఇంపార్టెంట్ టాపిక్స్ కూడా డిస్కస్ చేద్దాము. డిస్కాల్కులియా, డిస్గ్రాఫియా పైన బిట్ వచ్చింది. డిస్కాల్కులియా అంటే గణితం చేయడంలో కొన్ని ఇబ్బందులు, గ్రాఫియా అంటే రాయడంలో అనమాట. SQ4Rలో క్యూ అనేది దేనికి సంబంధించింది అని అడిగారు. కోహ్లర్ సిద్ధాంతము, అలాగే మ్యాక్స్ ముల్లర్ సిద్ధాంతాన్ని ఎవరు ప్రతిపాదించారు అని అడిగారు. 5Eలో మూడవ దశ ఏంటి అని అడిగారు, ఎక్స్ప్లెయిన్. అభ్యసన బదలాయింపు పైన, దమనం పైన కూడా మనకి బిట్ అనేది రావడం జరిగింది. అలాగే కొన్ని బ్లీచింగ్ పౌడర్ ఫార్ములా NCF 2005 పైన బిట్ రావడం జరిగింది పెరుగుదల వికాసం నుంచి. ప్లంబర్లో సైలెంట్ లెటర్ ఏమని అడిగారు. వరుస క్రమము పర్యాయ పదం ఏంటి అని అడిగారు. ఆమ్రేడిత సంధి పైన ఒకటి వచ్చింది. ఈ దారాలు వాటికి సంబంధించి పాలిమర్ అనే దానిపైన ఒక బిట్ అనేది రావడం జరిగింది. వసుధ అనే దానికి వ్యుత్పత్తి అర్థం అనేది అడిగాడు. సో ఇవి మనకి ఈరోజు జరిగిన పేపర్ ఏదైతే ఉన్నదో అందులో వచ్చిన కొన్ని బిట్స్ అనేవి ఇక్కడ టాపిక్స్ అనేవి మనం డిస్కస్ చేసాం. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ మీకు ఏవైతే బిట్ వచ్చిన టాపిక్స్ చెప్పామో వాటిని ఖచ్చితంగా చదువుకుని వెళ్ళండి. ఎందుకంటే ఆన్లైన్ ఎగ్జామ్స్లో బిట్స్ అనేవి రిపీటెడ్గా వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఆ టాపిక్స్ నుంచి కూడా రిపీటెడ్గా ఇస్తారు కాబట్టి అందుకే ఇక్కడ టాపిక్స్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇది మనకి ఈ వీడియోకి సంబంధించి. Thanks for watching. ఈ పీడిఎఫ్ అనేది టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేస్తాను. ఎవరికైనా యూజ్ ఉంటుంది అనుకుంటే అక్కడ జాయిన్ అయ్యి మీరు చూసుకోవచ్చు. డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ లింక్ ఇస్తాను, అక్కడ నుంచి మీరు జాయిన్ అవ్వండి. Thanks for watching.